భగవద్గీతే నాకు ఇన్స్పిరేషన్. జయహో మిమ్మల్ని మీరు జయించడం ఎలా భగవద్గీత ఇన్స్పిరేషన్ తోటి చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో నేను కూడా రామకృష్ణ మఠకు పోయి భగవద్గీత కోసం ప్రయత్నం చేశాను, కానీ ఏవో లభించలేదు నాకు. అదృష్టవశాత్తు మీరు నాకు భగవద్గీత తీసుకొచ్చారు. అదేదో కొత్త మార్గం చూపుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇది కొత్త భవిష్యత్తు ఉంటుందేమో నాకు అనిపిస్తుంది. భగవద్గీత అనేది ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తిత్వ వికాస గ్రంథం అని నా అభిప్రాయం. ఇది చిన్నప్పుడే అంటే భగవద్గీత శ్లోకంతో పాటు దాని అర్థాన్ని పిల్లలకు మూడో ఏళ్ల వయసు, నాలుగేళ్ల వయసు నుంచే మొదలు పెడితే అద్భుతమైన వ్యక్తిగా తయారవుతాడు. వాళ్ళు ఒక కార్యదీక్ష పెరుగుతుంది, ఉక్కు మనుషులుగా తయారవుతారు. కానీ ఎప్పుడో వృద్ధాప్యంలో చదవాల్సిన గ్రంథం కాదు, చనిపోయి దాకా పెట్టుకునే శ్లోకాలు కాదు ఇది. చిన్నప్పుడే చదివితే మన మన సమాజం అందించే అద్భుతమైన రత్నాల గని భగవద్గీత మనకు. ఆ భగవద్గీత ఏ ఏ గ్రంథం లేదు ప్రపంచంలో, ఇలాంటి వ్యక్తిత్వ వికాస గ్రంథం ఏదీ లేదు. ఇది నిజాయితీగా అర్థం అర్థం చేసుకొని చదవండి. ఇది నిరంతరం పారాయణ చేయండి. ప్రతిరోజు పిల్లలకు ఒక శ్లోకం భావం చెబుతూ ఉంటే ఐదారు నెలల్లోనే వాళ్ళు పెద్ద మార్పు వస్తుంది, మీరు గమనించండి. ఎక్కడికైనా దేనికైనా భగవద్గీతనే అందించండి. వాళ్ళకి చిన్న చిన్న శ్లోకాలతో పాటు భగవద్గీత పద్యాలు చదివే వీడియోస్ కూడా వింటూ వింటూ పడుకుంటే హాయిగా అనిపిస్తుంది. మనలో మనలో ధైర్యం వస్తుంది, మనలో ఉన్న బలహీనతలు పోతాయి, మనలో కొత్త శక్తి వస్తుంది భగవద్గీత వల్ల.